నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం. దివంగత యనమల తలుపుల వర్ధంతి సందర్భంగా ఆయన తనయుడు సీనియర్ తెలుగుదేశం నేత యనమల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. తుని పట్టణంలో జరిగిన కార్యక్రమానికి హాజరైన మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, పార్టీ ప్రధాన కార్యదర్శి మల్లా గణేష్ దివంగత నేత యనమల తలుపులకు నివాళులర్పించారు. అనంతరం తన తండ్రి జ్ఞాపకార్థం తునిలోని ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్లో అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో సిద్ధాంతపు సత్యబాబు, జల్లు వాసు, వల్లి, బోడపాటి అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
అన్నా క్యాంటీన్లో మన ప్రీతమ నేత శ్రీ యనమల రామకృష్ణ గారి తండ్రి గారు అయినటువంటి యనమల తలుపులయ్య గారు వర్ధంతి సందర్భంగా, అదేవిధంగా మన ఎమ్మెల్యే యనమల దివ్య మేడం గారు తాతగారు అనేటువంటి యనమల తలుపులయ్య గారి పేరు మీద ఈరోజు అన్నదాన కార్యక్రమం మన అన్నా క్యాంటీన్లో పెద్దలు శ్రీ గౌరవనీయులు యనమల నాగేశ్వరరావు గారి చేతుల మీద ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇందులో భాగంగా దీన్నే స్ఫూర్తిగా తీసుకొని ఇంకా ఎవరైనా పెద్దలు ఉంటే ముందు ఎవరైనా బర్త్డే కానీ ఇలాంటి కుటుంబ మ్యారేజ్ డేలు కానీ వర్ధంతి సందర్భంగా కూడా అన్న క్యాంటీన్ పెట్టుకుంటే పేద ప్రజలకు ఎంతో మేలు చేసిన వారు అవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొకసారి ఈరోజు మన తుని నియోజకవర్గాన్ని ఆణిముత్యం లాంటి బిడ్డను అందించినటువంటి యనమల రామకృష్ణ గారిని యనమల రామకృష్ణ గారికి, అదేవిధంగా యనమల రామకృష్ణ గారిని ఆణిముత్యమైన బిడ్డని అందించిన యనమల తలుపులయ్య గారికి కూడా తుని పట్టణ ప్రజల తరఫున, తుని నియోజకవర్గ ప్రజల తరఫున ఈరోజు అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్న ప్రజలందరి తరఫున కూడా తలుపులయ్య గారి ఆత్మ ప్రశాంతంగా ఉండాలని మనశ్శాంతి కోరుకుంటూ ఈరోజు తుని పట్టణ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ అందరి నాయకులు వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఈ కార్యక్రమాన్ని పునఃప్రారంభించుకున్న ప్రముఖులు కూడా అందరూ కూడా రాబోయే రోజుల్లో అన్న క్యాంటీన్ చేయూతనివ్వాలని సందర్భంగా తెలియజేస్తాం.
తుని నియోజకవర్గం ముద్దుబిడ్డ శ్రీ యనమల రామకృష్ణుడు గారు తండ్రి గారు అయినటువంటి యనమల తలుపులు గారు వర్ధంతి సందర్భంగా ఈరోజు తునిపట్నంలో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లో వారి కుమారులు శ్రీ గౌరీనీయులు యనమల రామకృష్ణ గారు, యనమల నాగేశ్వర గారి చేతుల మీదుగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకొని వారి యొక్క మ్యారేజ్ డేలకి, వారి యొక్క పుట్టినరోజులకి, వారి యొక్క శుభకార్యాలకు కూడా ఇలాగే కార్యక్రమాలు చేసినట్టయితే తుని నియోజకవర్గ పరిసర ప్రాంతాల నుంచి ఇచ్చేసినటువంటి ఈ జనాలందరికీ కూడా కడుపు నింపిన వారు అవుతారు. దయచేసి ఈ కార్యక్రమాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు అన్నా క్యాంటీన్లో నిర్వహిస్తారని చెప్పి తునిపట్న ప్రజానికానికి కూడా కోరుకుంటారు. మరి ఇంత మంచి కార్యక్రమం చేసినటువంటి యనమల నాగేశ్వరరావు గారికి తునిపట్న తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాం.